Telangana రాష్ట్రంలో 20,000కు పైగా ఉన్న యానాదుల సంక్షేమం, అభివృద్ధి, ఐక్యత కోసం యానాదుల ఆత్మగౌరవ సభ ఈ నెల 15న తార్నాక మెట్టుగూడ రైల్వేఆఫీసర్స్ క్లబ్లో నిర్వహిస్తున్నామనితెలంగాణస్టేట్ యానాదిస్ వెల్ఫేర్అసోసియేషన్ పేర్కొంది. నల్లకుంటలోని అసోసియేషన్ కార్యాలయంలో ఆ సంస్థ ప్రతినిధులు సాంబశివరావు, చిన్నశేషాద్రి, శ్రీనివాసులు హాజరై యానాదుల ఆత్మగౌరవ సభ పోస్టర్ను ఆవిష్కరించి మాట్లాడారు. యానాదుల సంక్షేమం కోసం అసోసియేషన్ పాటుపడుతుందని తెలియజేశారు. దీనిలో భాగంగా 15న ఆదివారం సభతో పాటుగా general body meeting, family get together programme నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Scheduled Tribals National Commission member Hussain, IAS అధికారులు ఈ శ్రీధర్, ఏ సారథి, షెడ్యూల్ ట్రైబ్స్ ప్రతినిధి ఆంజనేయులు హాజరవుతున్నారని చెప్పారు. సంక్షేమం కోరే యానాదులు ప్రతి ఒక్కరూ హాజరు కావాలని తెలిపారు.
మధ్యాహ్నం భోజన వసతి కూడా కల్పించడం జరిగింది. కావున మీరందరూ తప్పనిసరిగా వచ్చి ఈ సభని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఉంటారు.
దగ్గర దగ్గర 5,000 పైగా 10,000కు దగ్గర దగ్గర.
20,000. Rao, General Secretary, Telangana State Yanadi Scheduled Tribes Welfare Association. ఈ నెల 15వ తారీఖున రైల్వే ఆఫీస్ క్లబ్లోని జనరల్ బాడీ మీటింగు మరియు గెట్ టుగెదర్ జరపబడెను. కావున తెలంగాణ రాష్ట్రంలోని యానాదులందరూ కుటుంబ సమేతముగా రావాల్సిందిగా కోరుతున్నాము. ఇందుకు ఈ సమావేశమునకు శ్రీ ఏ జాతోత్ హుస్సేన్ గారు, Member of National Commission for Scheduled Tribes, Shri E Sridhar గారు, IAS, Secretary to Government BC Welfare Department మరియు Commissioner and Secretary to Government for Tribal Welfare Doctor A Sharath గారు హాజరవుతున్నారు. కావున శ్రేయోభిలాషులందరూ వచ్చి సభని హాజరు కావాలని కోరుతున్నాము.
అంతేకాకుండా.